గతంలో ఎన్నో మలుపులతో తిరిగిన ఎంపీపీ ఎన్నిక ఎట్టకేలకి టీడీపీ కైవసం చేసుకుంది. దుగ్గిరాల మండల పరిషత్ అధ్యక్ష పదవి చిలువూరు టీడీపీ ఎంపీటీసీ వైస్ ఎంపీపీ షేక్ జబీన్ కి దక్కింది. మంత్రి నారా లోకేష్ సారథ్యంలో జబీన్ సోమవారం ఇన్ఛార్జి ఎంపీపీగా పదవి బాధ్యతలు చేపట్టారు. గత నెల 23న ఎంపీపీ పదవికి దానపోయిన సంతోష రూపవాణి రాజీనామా చేయడంతో ఎంపీపీ పదవి ఖాళీ ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జి ఎంపీపీగా జబీన్ కొనసాగించాలని ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంతో జబీన్ చే incharge MPDO P Srinivasarao, AO D Veeraiah ఎంపీపీగా కొనసాగాలని తెలిపారు. ఎంపీపీగా బాధ్యతలు స్వీకరించిన జబీన్ కి ఎంపీడీఓ శ్రీనివాసరావు అభినందనలు తెలిపారు.
పడినవి. సదరు ఉత్తర్వుల మేరకు కూర్చోమా.
ఎంపీటీసీలు అందరూ సార్ బొకే ఇస్తే అదేనా?
లేదు, మామూలు మెంబర్స్ అందరూ ఉంటారు కదా, పైన ఇస్తారు కదా.
పట్టుకోండి అమ్మా, మీరు పట్టుకోండి, ఒక బొకే పట్టుకోండి. అది
సాధికేడే.
సాదిక్ ఉన్నాడండి. మీరు సాదిక్, మీరుంటే సాదిక్ కావాలా?
కలిపేసేవాళ్ళం కదా.
రక్షిత ఎప్పుడైనా ధర్మం కాపాడదు, న్యాయం గెలిచింది.
ఉంటా.
ప్రజా ఆమోదం ఏనాటికైనా ప్రజా ఆమోదమే శిరసావహి.
భారతి గారు,
పేరు మర్చిపోయారు, మర్చిపోయారు.
భారతి గారు.
కాలం ఎంపీపీగా ఉండాలమ్మా.
మరి వారికి మండల అధ్యక్షులు దేశనేని అనితా మేడం గారు, మండలాధ్యక్షులుగా మేడం గారికి ఇబ్బంది తరఫున మరియు పాలకవర్గ సభ్యుల తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందని తెలియపరుస్తుంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అట్లాగే సాకులు ఎదురు చూసిన మంచి రోజు. మనం వైసీపీ ప్రభుత్వం చేయటం మంగళగిరి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు, బెదిరించాడు, చంపేస్తామని తట్టుకొని ఈ రోజు మేము నిలబడ్డామంటే.
ఎంపీపీ గారికి, మండల అధ్యక్షుడైనటువంటి అనిత గారికి అందరికీ నా నమస్కారాలు. పెట్టారు మమ్మల్ని ఎన్ని విధాలంటే మా మీద కేసులు పెట్టి చేస్తున్నారు కానీ లేము.
ఎన్నో కష్టాలు పడ్డాం, ఇప్పటికీ ఫలితం దక్కింది. చాలా సంతోషంగా ఉంది.
కూడా మీకు సర్టిఫికేట్ ఇవ్వలేదు బీసీ అయినా.
ఎంతో చాలా బాధపడ్డాను, ఎన్నో కష్టాలు పడ్డాను, ఇప్పటికే అవకాశం దక్కింది.
శివ చూస్తున్నాడు.
ఈ అవకాశం కల్పించిన మన నారా లోకేష్ అన్నయ్యకి ఎప్పటికీ రుణపడి ఉంటాను.
మొదటి
నమస్కారం. 2021 ఏప్రిల్ 8వ తారీఖున జరిగిన ఎంపీటీసీ ఎన్నికల సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలంలో 18 ఎంపీటీసీ స్థానాలకు గాను 9 తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సైకిల్ గుర్తు మీద గెలవడం జరిగింది. మా అప్పటికే ఒక ఒడంబడిక ప్రకారం జనసేన అభ్యర్థికి మేము సపోర్ట్ చేయడం జరిగింది. వారు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. వారు ఒక అభ్యర్థి గెలవడం జరిగింది. అంటే మండలంలో 18 ఎంపీటీసీ సభ్యులకు గాను 10 తెలుగుదేశం కూటమి గెలవటం జరిగింది. 8 మాత్రమే.